భోగి మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున్నే నేను టీవీ చూస్తున్నప్పుడు వార్తలలో పండుగలో పాలిటిక్స్ కనిపించినాయి. సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ గారు భోగి మంటలు వేస్తూ, ఆ భోగి మంటలలో కొన్ని కాగితాలను దాంట్లో వేస్తూ అమరావతిని రాక్షసులు పరిపాలిస్తున్నారని, ఈ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని రాక్షసుడితో పోలుస్తూ ఆ భోగి మంటలలో ఈ ప్రభుత్వంకి చితిమంటలు కావాలని, ఈ ప్రభుత్వాన్ని ఈ పీడ విరగడ కావాలని కోరుతూ భోగి మంటలు చేయడం అంటే ఇది ఒక నెగటివ్ పాలిటిక్స్ లాగా నాకు అనిపించింది ఈరోజు. నేను చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు అభిమానమే, కానీ ఈరోజు వారు మాట్లాడిన తీరు అంటే ఈ అట్లీస్ట్ ఈ భోగి మంటలలో భోగి మంటలు దేనికి ప్రాశస్తం అనేది ఆ రకంగా పండుగని ప్రజల ముందు జరుపుకోవాలి. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు వారిద్దరూ కూడా అమరావతిలో రాక్షసులు రాజ్యం వెళ్తున్నారని అంటే ప్రజలు మరి ఆ రాక్షసులను ఎందుకు ఎన్నుకున్నారు రాక్షసులను తెలిసినాక? సో కాబట్టి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు రాక్షసులు అవుతారా? ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రులు రాక్షసులు అవుతారా? వారి విధానాలు తప్పుగా ఉండొచ్చు, వారి విధానాలని రేపు పండుగ తెల్లారి నుంచి విమర్శించవచ్చు. కానీ ఈరోజు పండుగ రోజు కూడా ఆ భోగి మంటల్ని కూడా అడ్వాంటేజ్ తీసుకోవడం, ఈరోజు మతము, కులము, ఇటువంటి పండుగలు, పండుగ పబ్బాలు ఏవైతేనేమి రాజకీయ నాయకులకు అనర్హం అన్నట్టు ప్రతి దాంట్లో కూడా రాజకీయాలను జోడిస్తా ఉన్నారు. అది పొద్దున్నే టీవీ చూస్తున్నప్పుడు నాకు చాలా బాధ కలిగించింది. రాజకీయ నాయకుల మీద ప్రజలకు కొంత ఏహ్యభావం ఏర్పడతా ఉంది, ప్రజలు రాజకీయ నాయకులను తిట్టుకుంటా ఉన్నారు. ఇటువంటి సందర్భాలలో రాజకీయాలకు రావాలనుకునేటటువంటి చదువుకున్న యువత, ఇప్పుడు మా నా రాష్ట్రాలలో మంచి యువత చదువుకున్న వారు కూడా వస్తూ ఉన్నారు, రాణిస్తూ ఉన్నారు. సో ఇటువంటి దశలో పండుగ రోజు కూడా రాజకీయాలు చేయాలన్నట్టుగా వారు ఒక నేర్పిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇటువంటి అనుభవం ఉన్న నాయకులు అటువంటి మాటలు మాట్లాడకూడదు. మనం జనరల్గా చేస్తాం. ఈ రోజు సరే పండుగ భోగి మంటల రోజు ఆ ప్రభుత్వాన్ని తిట్టినారు, కానీ అదే జగన్ రేపు ఆరోగ్యం బాగలేకపోతే పోయి పరామర్శించారా? లేదా అదే జగన్ ఇంట్లో రేపు కార్యం శుభకార్యం అయితే పోయి మీరు పాల్గొనరా? లేదు. ఈ రోజు మనకు ఉదాహరణకు చూస్తాం, మొన్న కేసీఆర్ గారు ఆసుపత్రిలో పడ్డప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు, జగన్ గారు వచ్చినారు, పరామర్శించినారు. అదొక మంచి వాతావరణం. ఆ తర్వాత ఇప్పుడు షర్మిల గారి ఇంట్లో శుభకార్యం జరుగుతూ ఉంది. మన ర్యాలీలో ఆమె అనేక మందిని విమర్శించింది, అయినా వారి ఇళ్లలో పోయి వారి ఆహ్వాన పత్రికను అందజేయడం జరుగుతూ ఉంది. అంటే పండుగ రోజు మరి ఈ రోజు తిట్టుకొని మొత్తమే వారి అంతం కావాలి అని కోరుకున్న వాళ్ళు రేపు తెల్లారి ఏ రకంగా సహృద్భావ వాతావరణంలో మనం తిరుగుతాం చెప్పండి? ప్రజలకు ఒక మెసేజ్ ఇది రాంగ్గా పోతా ఉందని అని అనిపించింది. అందుకనే నేను ఒకటే కోరుతా ఉన్న రాజకీయ నాయకులందరినీ, పండుగలు పండుగల్లాగా, దేవుళ్ళు గుళ్ళు దేవుళ్ళలాగా, ఇవన్నీ కూడా ఎవరి మనోభావాలు ఎవరి సాంస్కృతిక వైభవాలు ఏ రకంగా ఉండాలో ఉండనీయండి, వాటిని పొల్యూట్ చేయకండి పాలిటిక్స్తో అని నేను కోరుతా ఉన్నాను. మొత్తం సమస్త రాజకీయ నాయకులందరూ కూడా మరి ఈ రకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించకండి. పండుగ ప్రజలు సంతోష సుఖ సంతోషాలతో ప్రభుత్వాలు కూడా మంచి చేయాలి, ప్రజలందరూ అభివృద్ధి చెందాలి, మన ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి, మన దేశం అభివృద్ధి చెందాలని కోరుకునే విధంగా పండుగల్ని జరుపుకుందాం. తెల్లారి నుంచి ఎవరి రాజకీయాలు వాళ్ళు చేసుకుందాం.